నమస్తే, welcome to D9 news. Medchal జిల్లా ఘట్కేసర్ మండలం కాచవాని సింగారం గ్రామ పంచాయతీ పరిధిలో తెలంగాణ ప్రభుత్వ ఆయుష్ శాఖ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. వైద్యురాలు శ్రీవల్లి నేతృత్వంలో శిబిరాన్ని కొనసాగించడం జరిగింది. గ్రామ సీనియర్ సిటిజన్ కమిటీ సభ్యులు అధ్యక్షులు పృథ్వీరాజ్ గౌడ్, ప్రధాన కార్యదర్శి కృష్ణమూర్తి, ఘట్కేసర్ మండల కార్యవర్గ సభ్యులు మాజీ సర్పంచ్ ముత్యాల గౌడ్ మరియు సభ్యుల ఆధ్వర్యంలో ఈ యొక్క శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా గ్రామ ప్రజలు ఈ యొక్క శిబిరంలో పాల్గొని వారి సమస్యలను మరియు రోగ రుగ్మతలు చూపించుకొని వైద్యాన్ని అందుకున్నారు. సుమారుగా 150కి పైగా ప్రజలు వైద్యాన్ని అందుకున్నారు. ఈ కార్యక్రమంలో వైద్య బృందం doctor Jangaiah, doctor Saroja Rathod, doctor Srivalli, Sridevi, Bhikshapathi, Williams మరియు పెద్ద ఎత్తున గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
మీరు చేయించుకుంటారు. वहाँ पे ये सब लोग होने के बाद देखिए सभी भी चक्कर हाँ ऐसा।
అచ్చా, ఇక్కడ రండి బయట. నేను సుత్తి రాసుకుని వచ్చిన. మీ పేరు చెప్పండి.
నేను రంగయ్య టి, ఘట్కేసర్ మండల యూనిట్ అధ్యక్షుడిని. రీజనల్ డిప్యూటీ డైరెక్టర్ రవి గారు నన్ను గవర్నమెంట్ హాస్పిటల్ ఘట్కేసర్కు పిలిచి, నేను మీ సీనియర్ సిటిజన్కి ఈ హెల్త్ క్యాంపు నిర్వహిద్దాం అనుకుంటున్నా, మీరు సహకరించాలని అనగానే ఇమ్మీడియట్గా నాకు తోచింది ఏమిటి అంటే, ఈ కాచవాని సింగారం అటు పట్టణానికి కాకుండా ఇటు పల్లెటూరికి కాకుండా మధ్యస్థంగా ఉంటుంది, దవాఖానాలకు కూడా ఇది కాస్త దూరంగా ఉందన్న ఉద్దేశంతో ఇక్కడ ఈ క్యాంపు నిర్వహిస్తే అందరికీ ప్రజలకు ఉపయోగకరంగా ఉంటుందన్న ఉద్దేశంతో ఇమ్మీడియట్గా ఈ కాచవాని సింగారం అధ్యక్షులు పృథ్వీరాజ్ గౌడ్ గారికి ఫోన్ చేయడం, వారు ఇమ్మీడియట్గా సరే అన్న మేము పెడతామని అనడం, మరుసటి రోజు నేను ఇక్కడ వచ్చి కలవగానే ఓ మాట
కాశీవార సింగారం సీనియర్ సిటిజన్ అసోసియేషన్ ద్వారా జరిగిన మెడికల్ క్యాంపు, దీని ముందు జరిగిన చాలా విషయాలు ఉన్నాయి.
గ్రామం మొత్తము ప్రతి కాలనీలో అనౌన్స్మెంట్ చేయడము, ఈ శిబిరాన్ని ఏర్పాటు చేయడానికి ఘట్కేసర్ మండలం నుంచి ప్రెసిడెంట్ గారైన రంగయ్య గారు, తర్వాత ఇక్కడ మా కమిటీ సభ్యులైన మా president Bujjiraju Goud and chief adviser Mutyal Goud and general secretary myself Krishnamurthy and joint president Vannal Ramulu, ఇంకా మిగతా సభ్యులందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి అన్ని విధాల తోడ్పడిందని నేను గర్వంగా చెప్పుకుంటున్నా. తర్వాత ఈ ఆయుష్ అనే శాఖ ఘట్కేసర్ మండలం నుంచి గౌరవనీయులైన ఘట్కేసర్ మండల అధ్యక్షులు గారు ఏర్పాటు చేయడం, దాన్ని మేము విస్తీర్ణంగా ఈ విలేజ్ మొత్తం ప్రచారం చేయడం, ఈరోజు ఈ క్యాంపు 150 నుంచి 200 పైసలకు.
కేవలం మందులు మాత్రమే కానీ
దీర్ఘకాలిక వ్యాధులు ముఖ్యంగా ఏంటంటే రూట్ కాజ్ నుంచి కూడా ఈ మందులు క్యూర్ చేస్తాయన్నమాట. సో, ఖచ్చితంగా మంచి అంటే నేను నా అనుభవంతో నేను కూడా ఆయుర్వేదిక్ డాక్టర్‌ని. సో, క్లినిక్‌కి వస్తూ ఉంటారు కదా డిస్పెన్సరీకి. ఆయుర్వేదం మీద మాకు నమ్మకం ఉందని చాలామంది చెప్పారు. సో, అంటే వాళ్ళకి నమ్మకం ఉంది కాబట్టి ఖచ్చితంగా ఆ నమ్మకం ద్వారా మందులు వేసుకుంటే తప్పనిసరిగా క్యూర్ అవుతారు.
మీ అంటే ఇక సీరియస్ కేసులు అంటే ఏం రాలేదు ఇక్కడికి.
ఎమర్జెన్సీ ఉండదు సార్ ఇక్కడ.
ఓకే ఓకే ఓకే.
దీర్ఘకాలిక వ్యాధులు ఇప్పుడు అందరూ ఎక్కువగా అంటే బాధపడేది ఎక్కువ బీపీ, షుగరు, కీళ్ళ నొప్పులు. ప్రతి ఒక్కరు మీరు 50 పైబడిన ఎవరినైనా అడగండి. ఒళ్ళు నొప్పులు, కీళ్ళ నొప్పులు, మెడ నొప్పి, నడుము నొప్పి ఖచ్చితంగా చెప్తారు. సో, ముఖ్యంగా వాళ్ళ కోసము ఇంకా వేరే అనారోగ్య సమస్యలు కూడా ఖచ్చితంగా.
సుమారుగా ఎంతమంది వచ్చారు మేడం?
ఇవాళైతే 150 పైనే వచ్చారు సార్.
Okay okay.
పొద్దున్న 10ంటికి మొదలుపెట్టాం సార్.
మూర్తి గారు,
మూర్తి గారు రండి.
కాశీవన్ సింగారం సీనియర్ సిటిజన్ గారి కమిటీ వారి ఆధ్వర్యంలో ఇక్కడ ఘట్కేసర్ గవర్నమెంట్ హాస్పిటల్ ఆయుష్ వారి ఆధ్వర్యంలో ఇక్కడ మెడికల్ క్యాంపు నిర్వహించడం జరిగింది. ఈ మెడికల్ క్యాంప్కు మా ఊర్లో ఉన్నటువంటి ప్రతి కాలనీ నుండి ప్రజలు విచ్చేస్తున్నారు పెద్ద సంఖ్యలో. వారికి మరియు ఇక్కడ విచ్చేసిన మా కమిటీ మెంబర్లందరూ కూడా ప్రతి ఒక్కరూ పేరు పేరున అందరూ సహాయ సహకారాలతో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. అందరికీ మా కమిటీ మెంబర్లందరికీ కూడా నా యొక్క ఫస్ట్ వాళ్ళకు ధన్యవాదాలు చెప్తున్నా. అదేవిధంగా ఇక్కడ విచ్చేసినటువంటి మన అందరికీ కూడా డాక్టర్స్ కానీ మళ్ళీ ఇక్కడ డాక్టర్స్ నలుగురు వచ్చిండ్రు మొత్తం నలుగురు.
ఎంతమంది డాక్టర్స్ ఉన్నారు పాల్గొన్నారు? ఈ సీనియర్ సిటిజన్ పెట్టిందంటే ఎంతమంది మామూలుగా పేషెంట్లు పాల్గొన్నారు?
ఇప్పటివరకు 150 మంది పేషెంట్లు పాల్గొన్నారు. ఇంకో 100 మంది వస్తారని మా అంచనా.
ఓకే.
అది విధంగా
అంటే ఏమేమి చూస్తారు ఇలా డాక్టర్స్ అందులో?
ఈ డాక్టర్స్ అన్నీ చూస్తున్నారు.
అంటే ఎక్కువ
జనరల్గా బీపీ, షుగరు, మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, చర్మ వ్యాధులు, అస్తమా, ప్రతి దానిలో కూడా వాళ్ళు ఇన్వాల్వ్మెంట్ అయ్యి మంచి కార్యక్రమం ఇది. ఇంకా మేము కూడా సార్తో వాళ్ళ డైరెక్టర్ గారితో మాట్లాడి నెలకు ప్రోగ్రామ్ అట్లా పెట్టించుకోవాలనుకుంటున్నాం. ఎందుకంటే మా దగ్గర హాస్పిటల్స్ లేవు కాబట్టి.
సింగారం ప్రెసిడెంట్.
కాచవాని సింగారం ప్రజలందరికీ నమస్కారం. నేను doctor Jangaiah, senior medical officer, ప్రభుత్వ ఆయుర్వేద వైద్యశాల ఘట్కేసర్ నుండి, మేడ్చల్ డిస్టిక్ నుండి మేము ఇక్కడ క్యాంపు నిర్వహించడం జరిగింది. ఈ క్యాంపుకు సహకరించిన ప్రెసిడెంట్ పృథ్వీరాజ్ సార్ గారు, రంగయ్య సార్ గారు, ముత్యాల సార్ గారు, మరి గ్రామ ప్రజలందరూ మాకు సహకరించి, మంచి కృష్ణమూర్తి గారు మాకు సహకరించి మంచి ఫ్రీ వైద్య బృందంతో మేమంతా ఇక్కడ సేవలు చేయడం జరిగింది. మా దగ్గర ఇన్పేషెంట్స్ అంటే హైదరాబాదు, చార్మినారు, ఎర్రగడ్డలో ఇన్పేషెంట్లు చేర్చుకొని అక్కడ వైద్యము సఫలీకృతంగా దీర్ఘకాల వైద్యాలకు చాలా మంచిగా ట్రీట్మెంట్ చేస్తున్నాం. మరి ఇక్కడ గట్కేసర్లో కానీ, ఇక్కడ పక్క పక్క ఊర్లలో కానీ మేము అవుట్ పేషెంట్లను చూస్తాము. అందుకని ఈ వైద్య సేవలు మీరందరూ వినియోగించుకోగలరని నా యొక్క మనవి.
నేను గవర్నమెంట్ ఆయుర్వేదిక్ హాస్పిటల్ ఘట్కేసర్ నుంచి వచ్చినాము. ఇక్కడ వృద్ధాప్యులకు, వృద్ధులు ఉన్న వాళ్ళకు యొక్క దీర్ఘకాల వ్యాధులతో కానీ ఇతర వ్యాధులతో కానీ వాళ్ళు బాధపడితే వాళ్ళకు సహాయంగా ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం ఈ యొక్క శిబిరాలు నిర్వహించాలని ఇక్కడ పంపించారు. మొన్న మా ఆర్డీడీ గారు వచ్చారు, ఏడీ గారు వచ్చారు. వచ్చి ఇక్కడ గ్రామాలలో సర్వే చేసి మొబిలైజ్ చేసి వాళ్ళకి సరైనటువంటి మందులు అందుబాటులో తెచ్చి ఇవ్వాలని చెప్పారు. వారి ఆదేశాల ప్రకారం మేము ఇక్కడ వచ్చి పనిచేసాం ఈరోజు.
ఇప్పుడు ఇదివరకు ఆయుర్వేదం, గవర్నమెంట్ ఆయుర్వేదం ఎట్లుండే, ఇప్పుడు ఎట్లా ఉన్నది?
ఇప్పుడు చాలా మెరుగైంది. ఇంతకుముందు ఏమో ఒక అపోహ ఉండే ఈ నాటు వైద్యం అనేది. ఇప్పుడు అంతా సైంటిఫికల్ డాక్టర్స్ ఉన్నారు. వాళ్ళు కూడా 5.5 ఇయర్స్ చేస్తున్నారు. మంచి రిజల్ట్ వస్తుంది. దీర్ఘకాలిక వ్యాధులకు కూడా మన దగ్గర జనరల్ హాస్పిటల్ ఉంది ఎర్రగడ్డలో. అక్కడ ఇక్కడ క్రానికల్ అంటే పాత రోగాలు ఎవరైతే ఉంటే వాళ్ళని అక్కడికి రిఫర్ చేస్తారు మా డాక్టర్ల ద్వారా. ఇక్కడ అక్కడ కూడా సరైన న్యాయం ఉంది. ఇంకా అందుబాటులో మంచి మంచి మందులు ఉన్నాయి. ఇంతకుముందేం పొడిలు, చూర్ణాలు, బట్టీలు, గుగ్గులు ఇవి అనేది ఇప్పుడు అలాంటివి ఏం లేకుండా ఒక సిస్టమేటికల్గా ఇప్పుడున్న మోడర్న్ జనరేషన్కి తగ్గట్టు మెడిసిన్ తయారు చేసి ఇస్తున్నారు. ఇది అందరూ అభినందిస్తారు. ప్రతి పల్లెల్లో ఇది ఆదరిస్తున్నారని నేను అనుకుంటున్నాను. ఇది నా మనవి.
రైట్.
Audio Jungle.